Praise the Lord. మిత్రులారా, అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని మహా గొప్ప కృప, మరొక నూతన దినాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. ఆయన ముఖదర్శనం చేసుకోవడానికి, ఆయన స్వరాన్ని వినడానికి, ఆయనను స్తుతించుటకును ఆరాధించుటకును దేవుడు మనకు అనుగ్రహించినటువంటి ఈ గొప్ప భాగ్యమును బట్టి దేవునికి మరొకసారి వందనాలు తెలియజేస్తున్నాను. మరి మనం samuel మొదటి గ్రంథాన్ని ధ్యానం చేసుకుంటూ ఉన్నాము. మనము 3వ అధ్యాయంలో ఉన్నాం. నిన్నటి దినాన కొన్ని విషయాలను ధ్యానించడం జరిగింది. వాటిని కూడా ఒక సమ్మరీ రూపంలో ఈ దినం ధ్యానించి మనం ముందుకు సాగిపోదాం. samuel మొదటి గ్రంథము 3వ అధ్యాయం మొదటి వచనం చూసినప్పుడు, బాలుడైన samuel ఏలీ ఎదుట యెహోవాకు పరిచర్య చేయుచుండెను అని మనం చదవడం జరిగింది. 2వ అధ్యాయంలో కూడా 2-3 సార్లు ఇవే మాటలు వ్రాయబడి ఉన్నాయి. బాలుడైన samuel ఏలీ ఎదుట యెహోవాకు పరిచర్య చేయుచుండెను. మనం అపోస్తల కార్యాలు చూసినప్పుడు 13వ అధ్యాయంలో ఆదిమ సంఘంలో అపోస్తలుడు అక్కడ ఉన్నటువంటి పౌలు గారు, బర్నబా, నీగర్ అనబడినటువంటి సుమెయోను, లూకియా, మనయేను, ఇటువంటి వాళ్ళందరూ కూడా ఆ ఆదిమ సంఘంలో ప్రభువును సేవిస్తూ ఉపవాసము ఉండగా పరిశుద్ధాత్మ వారితో మాట్లాడినట్టు మనం అపోస్తలుల కార్యములు 13వ అధ్యాయంలో చదవగలం. అంటే మనము ప్రభువును సేవిస్తూ ఉన్నాము అంటే దాని అర్థం ఏంటంటే దేవునికి అందుబాటులో ఉన్నాం. ఆయన మనతో మాట్లాడడానికి అందుబాటులో ఉన్నాము అని మనం అర్థం చేసుకోవాలి. ఇక్కడ కూడా ఈ 2వ అధ్యాయము, ఈ 3వ అధ్యాయంలో బాలుడైన samuel ఏలీ ఎదుట యెహోవాకు పరిచర్య చేయుచుండెను. ఆ మాటల యొక్క అర్థాన్ని మనం అర్థం చేసుకోవాలి. అంటే samuel దేవునికి పరిచర్య చేయుచున్నాడు, దేవునికి అందుబాటులో ఉన్నాడు, దేవుని స్వరము వినగలిగినటువంటి స్థితిలో ఉన్నాడు. ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏంటంటే ఈ రెండవ అధ్యాయంలో మనం చూసినప్పుడు ఏలీ మరియు ఏలీ కుమారులు వారు యాజకులుగా ఉన్నారు. కానీ ఏలీ కుమారుల గురించి వారు యెహోవాకు పరిచర్య చేయుచున్నారు అని వ్రాయబడలేదు. కారణం, వాళ్ళు తమ కడుపులకు, తమ సుఖాలకు తమకు తామే పరిచర్య చేసుకుంటున్నారు. దేవుని స్వరము వినేటటువంటి ఆ స్థితిలో వాళ్ళు లేరు. కానీ samuel గురించి మాత్రం పదే పదే అతడు యెహోవాకు పరిచర్య చేయుచున్నాడు అని వ్రాయబడింది. మరొక విషయం ఏంటంటే, ఆ దినములలో యెహోవా వాక్కు ప్రత్యక్షమగుట అరుదు, ప్రత్యక్షము తరచుగా తటస్థించుటలేదు అని కూడా ఇక్కడ వ్రాయబడింది. నేనే ఆలోచన చేస్తూ ఉన్నా, ఎందుకు అరుదు? ఆ దినాలలో యెహోవా వాక్కు ప్రత్యక్షమగుట చాలా అరుదంట, తరచుగా తటస్థించుటలేదంట. ఎందుకలా జరుగుతూ వచ్చింది? మనం రెండవ అధ్యాయం చూస్తే ఒక దైవజనుడు వచ్చి మాట్లాడాడు. ఒక దైవజనుడు వచ్చి ఏలీతో మాట్లాడాడు. ఆయన కుమారుడు పరిస్థితి ఏంటి, దేవుడు ఏమి చేయబోతున్నాడు అన్నటువంటి విషయాన్ని ఒక దైవజనుడు వచ్చి మాట్లాడినట్టు మనం రెండవ అధ్యాయంలో చూస్తున్నాం. అంటే దేవునికి అందుబాటులో ఎవరైనా ఉంటే దేవుడు తప్పకుండా మాట్లాడతాడు. మన దేవుడు మాట్లాడే దేవుడు. ఆయన మాట్లాడనటువంటి బొమ్మల వంటి వాడు కాదు. బైబిల్ గ్రంథంలో దేవునికి ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే, మన దేవుడు సజీవుడైనటువంటి దేవుడు, జీవము కలిగినటువంటి దేవుడు, ఆయన మాట్లాడే దేవుడు, మన ప్రార్థనలను వినే దేవుడు, ఈ లోకంలో ప్రతి నరుని గమనించే దేవుడు. ఈ విషయాన్ని మనం గమనించాలి. అయితే దేవుని ఆలయంలో ఉన్నవారు మేము పరిచర్య చేస్తున్నాము అన్న పేరుకే పరిచర్య చేస్తూ, పేరుకు మాత్రమే పరిచర్య చేస్తూ వాళ్ళ హృదయములను కఠినం చేసుకొని ఉంటే వాళ్ళకి దేవుని స్వరం వినబడదు. కారణము, దేవుని స్వరము వినే స్థితిలో వాళ్ళు లేరు, దేవునికి అందుబాటులో లేరు అని మనం జ్ఞాపకం చేసుకోవాలి. కానీ ఎక్కడైతే బాలుడైన samuel యెహోవాకు పరిచర్య చేయుచుండెను అని వ్రాయబడింది, దాని అర్థం ఏంటంటే ఆ తర్వాత చూస్తే దేవుడు samuel తో మాట్లాడబోతున్నాడు అన్నటువంటి విషయాన్ని మూడో అధ్యాయంలో మనం గమనించవచ్చు. అంటే samuel ఎప్పుడూ దేవునికి అందుబాటులో ఉన్నాడు. మిత్రులారా, మనం కూడా చాలాసార్లు పరిచర్య చేస్తూ ఉంటాం.
పరిచర్యలో చాలా బిజీగా ఉంటాం. అయితే మనలను మనం ప్రశ్నించుకోవాలి, దేవుని స్వరము వినే స్థితిలో నేను ఉన్నానా, దేవునికి అందుబాటులో ఉన్నానా అని మనం కూడా ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఎందుకంటే మనం ఎప్పుడు కూడా మనం చెయ్యాలి అనుకునేది చేసి ముందుకు వెళ్ళిపోతూ ఉంటాం. చాలాసార్లు మన ప్రార్థన కూడా అలానే ఉంటుంది. నేను చెయ్యాలనుకున్న ప్రార్థన చేశాను, ఆమెన్ అని చెప్పేసి వెళ్ళిపోతాను. అంతేగాని మౌనముగా దేవుని స్వరము వినడానికి కనిపెట్టుకొని ఉంటాను అన్నటువంటి తలంపుతో మనం ఎన్నిసార్లు ఉంటున్నాం? మనం ప్రార్థనలో కూర్చున్నప్పుడు మాట్లాడడానికన్నా ఎక్కువగా దేవుని స్వరము వినడానికి మనం సిద్ధపడి ఉండాలి మిత్రులారా. దేవుడు మాట్లాడతాడు, ఆయన స్వరాన్ని వినాలి అన్నటువంటి ఆ తలంపుతో మనం ఉండాలి. కాబట్టి ఇక్కడైతే ఏలీ కానీ ఏలీ కుమారుడు పరిస్థితి మాత్రం ఆ విధంగా లేదు. కానీ samuel ఆ విధంగా ఉన్నాడు. ఆయన దేవునికే పరిచర్య చేస్తున్నాడు. తన సొంత సుఖాలకి, తన సొంత కడుపుకి, శరీరానికి పరిచర్య చేసుకోవడం లేదు. కాబట్టి ఈ 3వ అధ్యాయంలో దేవుడు samuel తో మాట్లాడబోతున్నాడు. మరి ఈ 2వ వచనాన్ని చూస్తే, ఏలీ కన్నులు మందదృష్టి గలవైనందున అతడు చూడలేక తన స్థలమందు పండుకొని ఉండగా అని ఉంది. ఏలీ వయసులో పెద్దవాడైపోయాడు. ఎవరమైనా అంతే కదా, సంవత్సరాలు గడిచే కొద్దీ అనేక రుగ్మతలు వస్తూ ఉంటాయి. ఏలీ కన్నులు, ఆ చూపు మందగిలిపోయింది. భౌతికంగా మన చూపు మందగిలినా పర్వాలేదు, కానీ ఏలీతో వచ్చిన సమస్య ఏంటంటే ఆధ్యాత్మికంగా కూడా అతడు చురుకుదనాన్ని కోల్పోయాడు. కేవలం భౌతికంగా చూపును కోల్పోవడమే కాదు, అంటే చూపు మందగిరడమే కాదు, ఆధ్యాత్మికంగా కూడా ఏలీ కొంచెం ఆ చురుకుదనాన్ని కోల్పోయినాడని, మందదృష్టి కలిగి ఉన్నాడని దేవుడిచ్చినటువంటి సాక్ష్యాన్ని బట్టే మనం చెప్పొచ్చు. మిత్రులారా, మనం కూడా పరిశీలన చేసుకోవాలి. సంవత్సరాలు గడిచే కొద్దీ మనం పెద్దవాళ్ళమైపోతున్నాం. అనేక రుగ్మతలు మన శరీరంలోనికి ప్రవేశించవచ్చు. కానీ సంవత్సరాలు గడిచే కొద్దీ ఆధ్యాత్మిక జీవితంలో మనం చురుకైనటువంటి వారిమైపోవాలి. అంతేగాని ఒకప్పుడు నేను బాగా ఉన్నాను, అది చాలులే ప్రస్తుతానికి, ఒకప్పుడు ప్రార్థన చేశాను, ఒకప్పుడు ప్రేమిస్తూ వచ్చాను, ఒకప్పుడు క్షమిస్తూ వచ్చాను, ఒకప్పుడు తగ్గించుకుంటూ వచ్చాను, ఇప్పుడైతే అవసరం లేదులే అన్నటువంటి ఆ పరిస్థితికి మనం ఎప్పుడు కూడా రాకూడదు.
సంవత్సరాలు గడిచే కొద్దీ, మనం వయసులో పెద్దవారమయ్యే కొద్దీ మనము ఒక స్పిరిచువల్ మెచ్యూరిటీ వైపునకు ప్రయాణించాలి. దినదినానికి చురుకైనటువంటి వారిగా మారిపోవాలి. కానీ ఏలీ పరిస్థితి అయితే ఆ విధంగా లేదు అన్నటువంటి విషయాన్ని కూడా మనం గమనించాలి. మరి మూడో వచనం చూస్తే, దీపము ఆరిపోక మునుపు samuel దేవుని మందసమున్న యెహోవా మందిరములో పండుకొని ఉండగా. ఈ వచనం చక్కటి డీటెయిల్స్ ఇస్తుంది. samuel ఎక్కడున్నాడు, అప్పుడు సమయం ఎంత అంటే దేవుడు మాట్లాడబోతున్నాడు సమూయేలుతోటి. దేవుడు మాట్లాడబోతున్నప్పుడు, దేవుడు మాట్లాడేటప్పుడు samuel ఎక్కడున్నాడు, అప్పుడు సమయం ఎంత అన్నటువంటి సమాచారాన్ని తెలియజేస్తుంది. దీపము ఆరిపోక మునుపు, ఈ మాటలను ఒక ఫిగర్ ఆఫ్ స్పీచ్గా తీసుకోవచ్చు. అంటే బిఫోర్ డాన్ అంటే ఇంకా అందరూ నిద్రపోక మునుపు, అందరూ ఇక పడుకునేటువంటి ఆ సమయంలో అన్నమాట ఆ మాటల యొక్క అర్థం. వాస్తవంగా మనం బైబిల్లో చూస్తే దేవుని మందిరములో దీపం అనేది ఎప్పుడు కూడా ఆరిపోకూడదు. దేవుడు యాజకులకు ఇచ్చినటువంటి ఒక బాధ్యత అది, దీపము ఆరిపోకుండా వాళ్ళు చూసుకోవాలి. అయితే ఇక్కడేమనుంది? దీపము ఆరిపోక మునుపు samuel దేవుని మందస్సమున్న యెహోవా మందిరములో పండుకొని ఉండగా. samuel ఎక్కడ పడుకున్నాడు? దేవుని మందిరంలో పడుకోనున్నాడు. అప్పుడు సమయం ఎంత? దీపము ఆరిపోక మునుపు. అంటే అదొక ఫిగర్ ఆఫ్ స్పీచ్ అని అర్థం చేసుకోవాలి. అంటే ఇంకా అందరూ నిద్రలోకి జారుకోలేదు, ఇక అందరూ చిన్న చిన్నగా నిద్రలోకి వెళ్ళే ఆ యొక్క సమయంలో ఉన్నారు. అయితే ఇంకా అందరూ పూర్తిగా పడుకోలేదు అటువంటి సమయంలో అన్నమాట. అటువంటి సమయంలో ఏం జరిగింది? 4వ వచనం చూడండి. యెహోవా సమూయేలును పిలిచెను, అతడు చిత్తమండి నేనున్నానని చెప్పి. దేవుడు సమూయేలును పిలిచాడు. దేవుడు సమూయేలును పిలిచాడు. samuel చక్కగా ప్రతిస్పందించాడు. అయితే దేవుడు పిలుస్తున్నాడు అన్నటువంటి విషయాన్ని samuel ఇంకా గ్రహించలేదు. కొంతమంది బైబిల్ స్కాలర్స్ అంటారు, ఈ సమయంలో అంటే దేవుడు సమూయేలుతో మాట్లాడినప్పుడు అతడి వయస్సు ఎంత ఉండి ఉండొచ్చు. జోసీఫస్ అనేటువంటి చరిత్రకారుడు ఈ విధంగా అన్నాడు, బహుశా samuel యొక్క వయసు వచ్చిపోయి 12 సంవత్సరాల వయసు ఉండి ఉండొచ్చు అని జోసీఫస్ అనేటువంటి చరిత్రకారుడు తన అభిప్రాయాన్ని తెలియజేశాడు.
కాబట్టి samuel ఇంకనూ పిల్లవాడే అన్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. అందుకనే ఆ మొదటి వచనం చూడండి, 3వ అధ్యాయం మొదటి వచనంలో బాలుడైన samuel అన్నటువంటి పదమే ఉపయోగించబడింది. అంటే అతడు బాలుడు, అతడు ఇంకా బాలుడే అన్నటువంటి విషయాన్ని అక్కడ గ్రంథకర్త తెలియజేస్తున్నాడు. నేను 4వ వచనం మాట్లాడుతూ ఉన్నాను. యెహోవా samuel ను పిలిచెను, అతడు చిత్తమండి నేనున్నానని చెప్పి. దేవుడు samuel ను పిలిచినప్పుడు, అంటే ఈ యొక్క సమయంలో samuel వయస్సు ఎంత ఉండి ఉండొచ్చు? మిత్రులారా, వినిపిస్తుందా నా వాయిస్?
సార్ వినిపిస్తుంది సార్.
అన్నా ఓకేనా?
Thank you. Josephus అనే చరిత్రకారుడు ఈ విధంగా అన్నాడు, samuel వయస్సు బహుశా 12 సంవత్సరాలు ఉండి ఉండొచ్చు. ఎందుకంటే ఈ అధ్యాయం ప్రారంభమైనప్పుడు బాలుడైన samuel అని చెప్పడం జరిగింది. అంటే అతడు ఇంకనూ బాలుడై ఉన్నాడు. కాబట్టి samuel వయసు వచ్చిపోయి 12 సంవత్సరాలు ఉండి ఉండొచ్చు అని చరిత్రకారుడైనటువంటి జోసిఫస్ యొక్క అభిప్రాయం. అయితే దేవుడు samuel ను పిలిచినప్పుడు దేవుడు నాతో మాట్లాడుతున్నాడు అని అతనికి ఇంకా స్పష్టంగా అర్థం కాలేదన్నమాట. అయితే ఎప్పుడైతే దేవుడు samuel ను పిలిచాడో వెంటనే అతడు చిత్తమండి నేనున్నానని చెప్పి ఏలీ దగ్గరకు పోయి, నీవు నన్ను పిలిచితివి కదా, నేను వచ్చినాననెను. అతడు నేను పిలువలేదు, పోయి పండుకోమని చెప్పగా అతడు పోయి పండుకొనెను. ఇక్కడ చూస్తూ ఉంటే samuel ఒక అలవాటుగా ఏలీ దగ్గరకు వెళ్ళినట్టు మనం గమనించవచ్చు. అంటే ఏలీ ముసలివాడు కదా, అతను కళ్ళు కూడా స్పష్టంగా కనిపించడం లేదు, అతడు తన పనులు కూడా అంత సులభంగా చేసుకునే ఆ వయస్సులో లేడు. కాబట్టి samuel బాలుడు కాబట్టి ఏలీకి అనేక రీతులుగా సహాయం చేస్తూ ఉండి ఉండొచ్చు. కాబట్టి అలవాటు ప్రకారము samuel ఏలీ పిలిచాడు అనుకున్నాడు. వాస్తవంగా దేవుడు పిలిచాడు, కానీ samuel ఏలీ పిలిచాడు అనుకొని చిత్తమండి నేనున్నానని చెప్పి వెంటనే ఏలీ దగ్గరకు వెళ్ళి, నీవు నన్ను పిలిచితివి కదా, నేను వచ్చినాననెను. అయితే ఏలీ నేను పిలవలేదు, పోయి పండుకోమని చెప్పగా అతడు పోయి పండుకొనెను.
ఆ తర్వాత చూస్తే 6వ వచనంలో యెహోవా మరలా samuel ను పిలువగా samuel లేచి ఏలీ యొద్దకు పోయి, చిత్తము, నీవు నన్ను పిలిచితివి గనుక వచ్చితిననెను. అయితే అతడు, నా కుమారుడా, నేను నిన్ను పిలువలేదు, పోయి పండుకోమనెను. 7వ వచనం, samuel అప్పటికి యెహోవాను ఎరుగకుండెను. యెహోవా వాక్కు అతనికి ఇంకా ప్రత్యక్షము కాలేదు. 8వ వచనం, యెహోవా మూడవ మారు samuel ను పిలువగా అతడు లేచి ఏలీ దగ్గరకు పోయి, చిత్తము, నీవు నన్ను పిలిచితివే, ఇదిగో వచ్చితిననగా ఏలీ యెహోవా ఆ బాలుని పిలిచినని గ్రహించి. చూసారా, దాదాపు మూడు సార్లు దేవుడు samuel ను పిలవడం జరిగింది. 3 సార్లు samuel ఏలీ తనను పిలుస్తున్నాడు అని అనుకున్నాడు, ఏలీ దగ్గరకు వెళ్ళడం జరిగింది. 3 సార్లు కూడా ఏలీ యెహోవాను samuel ను తాను పిలవలేదని చెప్పాడు. అయితే మూడవసారికి ఏలీ గ్రహించాడు, యెహోవా ఈ పిల్లవాడిని పిలుస్తున్నాడు అని ఏలీ, వృద్ధుడైనటువంటి ఏలీ గ్రహించడం జరిగింది. అయితే మిత్రులారా, నేను నిన్నటి దినాన కూడా ఒక విషయం చెప్పాను. దేవుడు samuel ను పిలిచిన ప్రతిసారి కూడా అతడు ఎలా ప్రతిస్పందించాడో చూడండి. చిత్తమండి నేనున్నానని చెప్పి, 4వ వచనం, చిత్తమండి నేనున్నాను అన్నాడు. ఆ తర్వాత 6వ వచనం చూస్తే, చిత్తము నీవు నన్ను పిలిచితివి గనుక వచ్చితినను. కాబట్టి చిత్తము నీవు నన్ను పిలిచితివి. ఆ తర్వాత 8వ వచనం చూసినా, చిత్తము నీవు నన్ను పిలిచితివే. అంటే ప్రతిసారి కూడా samuel ప్రతిస్పందిస్తున్నటువంటి ఆ విధానాన్ని మనం గమనించాలి. మనం బైబిల్ గ్రంథంలో చూస్తే, బైబిల్ గ్రంథంలో చాలామంది భక్తులు దేవుడు అబ్రహామును పిలిచినప్పుడు, అబ్రహాము అని పిలిచినప్పుడు అబ్రహాము కూడా చిత్తము ప్రభువా అని ప్రతిస్పందించడం జరిగింది. ఆ తర్వాత యాకోబు విషయంలో కూడా బెయేర్షెబా ప్రాంతంలో యాకోబుకు తెలిసింది తన కుమారుడైనటువంటి యోసేపు ఈజిప్టులో ఒక ఉన్నతమైనటువంటి స్థితిలో ఉన్నాడని. అప్పుడు బయలుదేరి పోతూ ఉన్నప్పుడు యాకోబు బెయేర్షెబా ప్రాంతానికి వచ్చి అక్కడ దేవునికి బలులు అర్పించడం జరిగింది. ఆ సమయంలో కూడా, ఆ రాత్రికాల సమయంలో దేవుడు యాకోబు యాకోబు అని పిలిచినప్పుడు చిత్తము ప్రభువా అని యాకోబు ప్రతిస్పందిస్తాడు. ఇదే విధంగా మనము మోషే విషయంలో కూడా చూడొచ్చు. ఆ హోరేబు పర్వతం పైన మండుచున్నటువంటి ఆ పొద దగ్గర మోషే ఆ పొద వైపు వెళుతూ ఉన్నప్పుడు దేవుడు మోషేని పిలిచినప్పుడు చిత్తము ప్రభువా అంటాడు మోషే.
అదేవిధంగా మనము ప్రవక్త అయినటువంటి యెషయా విషయం చూడొచ్చు, యెషయా గ్రంథం 6వ అధ్యాయంలో. అదేవిధంగా మనము అపోస్తుల కార్యాలు 9వ అధ్యాయంలో సౌలు మారు మనసు పొందినప్పుడు దమస్కు అన్నటువంటి ప్రాంతంలో అననీయ అనేటువంటి ఒక భక్తుడు ఉంటాడు. అతనును కూడా దేవుడు పిలిచినప్పుడు, ప్రభువు పిలిచినప్పుడు, చిత్తము ప్రభువా, అవును ప్రభువా, నేను ఉన్నాను ప్రభువా అని ప్రతిస్పందించడం జరిగింది. అంటే దేవుని భక్తులు అందరూ కూడా మీరు గమనిస్తే వాళ్ళందరూ ఏ రకమైన యాటిట్యూడ్తో ఉన్నారు అన్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. వాళ్ళందరూ ఒకే రకమైన యాటిట్యూడ్తో ఉన్నారు. ఏంటి ఆ యాటిట్యూడు? ఒక సర్వెంట్ యాటిట్యూడ్, ఒక సేవకుని యొక్క మనసుతో ఉన్నారు. చిత్తము ప్రభువా, నేనున్నాను అని ఆ పిలుపు ఏంటంటే, ఒక యజమానుడు మాట్లాడేటప్పుడు దాసుడు ప్రతిస్పందించవలసినటువంటి విధానం. మిత్రులారా, మనం కూడా ఎప్పుడు పరిచర్యలో ఉన్నప్పుడు ఒక దాసుని యొక్క యాటిట్యూడ్ను కలిగి ఉండాలి. దేవుడు మాట్లాడితే వినడానికి, ప్రతిస్పందించడానికి సిద్ధపడినటువంటి యాటిట్యూడ్తో మనం ఉండాలన్నమాట. అయితే ఇక్కడ మరొక విషయం ఏంటంటే, దేవుడు 3 సార్లు samuelతో మాట్లాడాడు. అంటే samuelకు వినబడేటువంటి స్వరం ఒక ఆడిబుల్ వాయిస్. ఆడిబుల్ వాయిస్ అంటే స్పష్టంగా, ఇప్పుడు నా మాటలు మీకు ఎంత క్లియర్గా వినిపిస్తున్నాయో అంత స్పష్టముగా దేవుని యొక్క స్వరము samuelకు వినబడుతుంది. అంతేగాని samuel ఏదో తన మనస్సులో తనంతటకు తాను ఊహించుకున్నటువంటి స్వరం కాదు. ఎందుకంటే మనలో కొంతమందిని కొన్నిసార్లు దేవుడు నాతో మాట్లాడాడు అంటే అది ఆడిబుల్ వాయిస్ కాదు. దేవుడు తన పరిశుద్ధాత్మ ద్వారా మన హృదయంలో మనకు కొన్ని విషయాలు తెలియజేస్తాడు. అది కూడా వాస్తవమే. దేవుడు ఆ రకంగా కూడా మాట్లాడతాడు. అయితే ఈ సందర్భంలో మాత్రము దేవుడు samuelతో మాట్లాడేటప్పుడు it was an audible voice, అది వినిపించేటువంటి స్వరము అన్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. అయితే ఆ తరువాత ఏలి ఎంత చక్కగా samuelను గైడ్ చేశాడో మనం గమనించాలి. ఏలీకి అర్థమైంది దేవుడు ఈ పిల్లవాడిని పిలుస్తున్నాడు అని. వెంటనే ఏలి ఈ పిల్లవాడిని చక్కగా దేవుని స్వరం వినడానికి సిద్ధపరిచాడు. ఎలా సిద్ధపరిచాడో చూడండి. మీరు 9వ వచనంలో, నీవు పోయి పండుకొమ్ము. నీవు పోయి పండుకోమంటే ఏలి ఏం చెప్తున్నాడు? మరలా వెళ్ళు, పోయి పండుకో అంటే రెడీగా ఉండు, దేవుడు మాట్లాడితే ఆయన స్వరం వినడానికి సిద్ధంగా ఉండు అని తెలియజేస్తున్నాడు. అంటే be available, be available in a position or in a place where God can speak to you. అంటే దేవుడు నీతో మాట్లాడడానికి అందుబాటులో ఉండు, సరి అయిన స్థితిలో ఉండు చెప్తున్నాడు ఏలి.
నీవు పోయి పడుకో. రెండో స్టేట్మెంట్ చూడండి, ఎవరైనా నిన్ను పిలిచిన ఎడలా, ఎవరైనా నిన్ను పిలిచిన ఎడల అంటే ఏలీ ఏం చెప్తున్నాడు? samuel కేవలం ఊహించుకోవడం కాదు. It is not presumption. ఒక్కొక్కసారి మనం ఊహించుకొని ఏదేదో ఊహించుకుంటాం దేవుడు పిలిచినట్టు, కానీ అలా కాదు. samuel ఎవరైనా నిన్ను పిలిచిన ఎడల అంటే నీకు స్వరం వినిపిస్తే, అంతేగా నువ్వు ఊహించుకుని కాదు. కాబట్టి ఎవరైనా నీకు పిలిచిన ఎడల, అది రెండో విషయం. మూడో విషయం ఎలా ప్రతిస్పందించాలి? యెహోవా నీ దాసుడు ఆలకించుచున్నాడు. చూడండి, యెహోవా నీ దాసుడు ఆలకించుచున్నాడు, ప్రతిస్పందించు. మూడో విషయం ప్రతిస్పందించు. ఏ రకంగా ప్రతిస్పందించాలి? వినయంతో, దీనత్వంతో ఒక దాసుని వలె ప్రతిస్పందించాలి. చూడండి, యెహోవా నీ దాసుడు ఆలకించుచున్నాడు, ఆజ్ఞ నిమ్మని చెప్పుమని సమూయేలుతో అనగా samuel పోయి తన స్థలమందు పండుకొనెను. కాబట్టి 9వ వచనంలో ఏలీ సమూయేలును పర్ఫెక్ట్గా గైడ్ చేస్తున్నాడు. ఒక విషయం ఏంటంటే ఏలీని మనం ఒప్పుకోవాల్సింది, ఏలీ దగ్గర ఏలీ కుమారుడు సరిగ్గా పెరగలేదు, కానీ ఏలీ దగ్గర samuel బాగా పెరిగాడు. ఏలీ దగ్గర ఏలీ కుమారుడు సరిగ్గా పెరగలేదు, కానీ ఏలీ దగ్గర samuel చక్కగా పెరిగినట్టు మనం గమనించవచ్చు. కాబట్టి ఆ 9వ వచనములో ఆ విషయాలు మనం గమనించాలి. నీవు పోయి పండుకో అంటే be available to the Lord, దేవునికి అందుబాటులో ఉండు, దేవుడు నీతో మాట్లాడుటకు వీలైనటువంటి స్థితిలో ఉండు. అది మొదటి విషయము. రెండో విషయము, ఎవరైనా నిన్ను పిలిచిన ఎడలా, అంతేగాని అంటే నీకు స్పష్టంగా ఒక స్వరం వినపడితేనే ప్రతిస్పందించు, అంతేగాని నీ ఊహలను బట్టి కాదు, నువ్వు అనుకున్న దాన్ని బట్టి కాదు. కాబట్టి ఎవరైనా నిన్ను పిలిచిన ఎడలా, అది రెండో స్టేట్మెంటు. మూడవది ఏంటంటే యెహోవా నీ దాసుడు ఆలకించుచున్నాడు, ఆజ్ఞయమ్మని చెప్పుమని సమూయేలుతో అనగా. కాబట్టి ఎవరైనా నిన్ను పిలిస్తే ప్రతిస్పందించు. మూడోది. నాలుగోది అయితే ఎలా ప్రతిస్పందించాలి? ఒక దాసుని వలె ప్రతిస్పందించు. ఒక దాసుడు యజమానునికి ఎలా ప్రతిస్పందిస్తాడో ఆ రకంగా ప్రతిస్పందించు. ఈ రకంగా మిత్రులారా, ఏలీ సమూయేలును చక్కగా గైడ్ చేశాడు అన్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. మరి సమయం దాటిపోయింది కాబట్టి నేను ముగిస్తున్నాను. మనం ధ్యానించినటువంటి విషయాలను ఒకసారి గమనించండి. మొట్టమొదటిది, బాలుడైనటువంటి samuel యెహోవాకు పరిచర్య చేస్తూ ఉన్నాడు. మనము పరిచర్య చేస్తూ ఉన్నాము అంటే అర్థం ఏంటంటే దేవుని స్వరము వినడానికి అందుబాటులో ఉన్నాము, సరైన స్థితిలో ఉన్నాము. ఆ రకంగా దేవుడు తన భక్తులతో మాట్లాడుతూ వచ్చాడని మనము ఆ అంతియొకయలో ఆదిమ సంఘ కాలంలో ఆ యొక్క అపోస్తుల కార్యాలు 9వ అధ్యాయంలో కూడా జరిగిన 13వ అధ్యాయంలో జరిగినట్లు మనం చూస్తున్నాం. కాబట్టి మనం కూడా దేవుని స్వరము వినగలిగే స్థితిలో పరిచర్య చేయాలి మిత్రులారా. అది మొదటి విషయము. రెండవ విషయము, ఏలీ కనులు మందగిలినాయి. అంటే భౌతికంగా చూపు మందగిలింది, కానీ అయితే ఏలీతో సమస్య ఆధ్యాత్మికంగా కూడా అతడు చురుకైన స్థితిలో లేడు. ఆ రకమైన స్థితిలో ఉన్నవాళ్ళు దేవుని సేవకు పనికిరారు. చూడండి, ఇక మనం తప్పుకోవడం మంచిది. ఆధ్యాత్మికంగా చురుకైనటువంటి స్థితిని మనం కలిగి ఉండాలి మిత్రులారా. అది రెండో విషయము. మూడో విషయం ఏంటంటే, దేవుడు సమూయేలుతో మాట్లాడాడు. అది కేవలము ఒక ఇన్నర్ వాయిస్ కాదు, అతడు ఊహించుకున్నది కాదు, అతడు మనస్సులో జరిగింది కాదు. స్పష్టముగా నా వాయిస్ని మీరు ఎలా వింటున్నారో ఆ రకంగా బహిరంగముగానే దేవుడు సమూయేలుతో మాట్లాడాడు. నాలుగో విషయము, ఏలీ చక్కగా సమూయేలుని గైడ్ చేశాడు.